Welcome to MANA T V news. మత్స్యకారుల అభ్యున్నతికి పాటుకే కృషి చేస్తామన్న ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి ప్రపంచ మత్స్య దినోత్సవం సందర్భంగా గాజుల దిన్నె మత్స్యకార సహకార దినోత్సవం సందర్భంగా మన చెరువు మన చేప కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి చేప పిల్లలను గాజుల దిన్నె ప్రాజెక్టు నందు వదిలి మత్స్యకారులకు ఉపాధిని కల్పించడమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని మత్స్యకారులను ఉద్దేశించి పేర్కొన్నారు. అనంతరం మత్స్య రైతుల ఉత్పత్తిదారుల సంఘంకు కొత్త కార్యాలయం నిర్మాణం కోసం రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వ నిధులు మంజూరు చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో fisheries D D, Besta corporation director, fisheries association అధ్యక్షుడు, సభ్యులు, మత్స్యకారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
కూటమి నాయకులకు, వేదిక మీద ఉన్నటువంటి జిల్లా సొసైటీ డైరెక్టర్లు శ్రీనివాసులు గారికి, శేఖర్ గారికి, వీరేష్ గారికి, అదే రకంగా బెస్త కార్పొరేషన్ డైరెక్టర్ రామాంజనేయులు గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, అధికారులకు, ఫిషరీస్ డీడీ గారు రంగనాథ్ బాబు గారికి, మండల అధికారులకు, కూటమి నాయకులకు, కార్యకర్తలకు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా ప్రపంచ మత్స్య దినోత్సవ శుభాకాంక్షలు ముందుగా అందరికీ. నలభై ఏడు వేల రూపాయలతో మన కేంద్రం నుంచి వచ్చినటువంటి ఆఫీసుకి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో మీకు అనుకూలంగా ఒక ఆఫీసుకి కూడా ఈరోజు మొట్టమొదటిసారి ఐదేళ్లలో పదేళ్లలో ఇంతవరకు ఒక్క రూపాయి మీకు సంబంధించినంత వరకు ఒక్క రూపాయి గత ప్రభుత్వంలో ఇచ్చిన పాపాన పోలేదు, మత్స్యకారులను గుర్తించిన పాపాన పోలేదు. తమ్ముడు చెప్పిన విధంగా రెండు వేల పదిహేడు జీవోని రద్దు చేయడానికి యుద్ధాలు చేశాం మనం. మరి ఈరోజు మన ప్రభుత్వం రాగానే రెండు వేల పదమూడు పదిహేడు జీవోని రద్దు చేయడమే కాకుండా మన జనసేన నాయకులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రత్యేకంగా మత్స్యకారుల మీద పోరాటం చేసి దాని మీద కూడా ప్రభుత్వం దృష్టి తీసుకొస్తే ఒకే ఒక్క సంతకంతో ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ జీవోని రద్దు చేసి మత్స్యకారులకు శరాఘాతమైనటువంటి ఆ జీవోని రద్దు చేసినందుకు అందరూ చప్పట్లతో ఆశీర్వదించాలి ముఖ్యమంత్రి గారిని, మన కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పి తెలియజేస్తున్నాం. మరి వారు చెప్పినట్టు మూడు వేల హెక్టార్లు ఇటు right canal, left main canal ద్వారా సాగునీరే కాకుండా ఇటు గోనెగండ్ల, అదే రకంగా రాబోయే రోజుల్లో ఇప్పుడున్నటువంటి డోను, పత్తికొండ, అదే రకంగా ఉన్నటువంటి కోడుమూరికే కాకుండా రాబోయే రోజుల్లో ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రతి గ్రామానికి త్రాగునీరు ఇచ్చేటువంటి సస్టైనబుల్ సోర్స్ ఉన్నటువంటి ఏకైక రిజర్వాయర్ మన దామోదర సంజీవయ్య సాగర్ జీడిపి. దీన్ని ఈ విషయం నేను ఈ సందర్భంగా ఎందుకు చెబుతున్నానంటే, హంద్రీ నీవా ద్వారా వచ్చేటువంటి నీళ్లు శాశ్వతంగా హెచ్ఎన్ఎస్ ద్వారా త్రీ పాయింట్ ఫైవ్ టీఎంసీతో నిలవ ఉండేటువంటి పరిస్థితి ఉన్న ఏకైక అవకాశం ఉన్నటువంటి రిజర్వాయర్ ఇది రిజర్వాయర్ ఒకటే. దీని ద్వారా రేపు ఎక్కడికైనా కానీ మనం ఉన్నటువంటి చెరువులు కానీ కుంటలు కానీ బ్రహ్మాండంగా నింపుకునే పరిస్థితే కాకుండా మీరు చెప్పే నేను చెప్పేటువంటి మత్స్య సంపదను పెంచుకునేటువంటి అవకాశానికి అత్యంత ముఖ్యమైన జీవనాడి ఈ దామోదర సంజీవయ్య సాగర్ అని తెలియజేస్తున్నా. కాబట్టి దీంట్లో సొసైటీతో పాటు ఇరిగేషన్తో పాటు వీళ్ళందరూ కూడా ఐక్యతతో సమైక్యంగా పనిచేసుకోవాలా. ఇంకా నేను కొద్దిగా ఒక అడుగు ముందుకేస్తే
అత్యంత ముఖ్యమైనటువంటి మా ప్రాంతం పశ్చిమ ప్రాంతంలో ఉన్న కోడుమూరు, అదే రకంగా ఎమ్మిగనూరు, ఇక్కడ ఉన్నటువంటి పత్తికొండ, డోను, ఇటు సాగు త్రాగునీటికి సంబంధించి కీలకమైనటువంటి గాజులు తిన్న ప్రాజెక్టు రైట్ మెయిన్ కెనాల్ ద్వారా ఈ యొక్క నీటిని రబీ సీజన్ కు సంబంధించిన రైతుల కోసం నీటిని విడుదల చేయడం జరుగుతా ఉంది. ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఏదైతే ఇరిగేషన్ శాఖ మంత్రులు, జలవనరుల శాఖ మంత్రులు నిమ్మల రామానాయుడు గారికి, మా అధికారులకి, అదే రకంగా మా చైర్మన్ ఉన్నటువంటి మల్లికార్జున గౌడ్ గారికి, మద్దయ్య గారికి, వైస్ చైర్మన్, మా డైరెక్టర్ అందరం కూడా అందరి కృషితో ఈ రోజు పత్తికొండ శాసనసభ్యులు కె శ్యామ్ బాబు గారు, దస్తగిరి గారు రావాల్సింది ఇక్కడ ఈ యొక్క మీటింగ్ కు, వారు వేరే కార్యక్రమాలు ఉన్న వాళ్ళు రాలేకపోవడం జరిగింది. అత్యంత ముఖ్యమైన ఇరవై నాలుగు వేల ఎకరాలకు సాగునీరు అందించే ఈ ప్రాజెక్టుని దాదాపుగా మీరు ఈ రోజు పన్నెండు వేల చిల్లర పైచిలుకు ఎకరాలకు ఈరోజు అందిస్తున్నాం. దాన్ని కొనసాగిస్తూ రబీకి నీళ్లు విడుదల చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ జలాశయాన్ని చూస్తున్నారు. గత ప్రభుత్వంలో ఏ ఒక్క రోజు కూడా ఇది నిండిన పాపానే పోలే. ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వాదంతో ఈరోజు రాష్ట్రంలో ఉన్న జలాశయాలన్నీ కూడా నిండు కుండలాగా ఉండడం, ఒక దూరపు దృష్టితో, ఒక దార్శనికతతో ఈరోజు దీని ఒక కార్యాచరణ చేసి జలాశయాన్ని నింపుకోవడం, దాంట్లో భాగంగానే ఈరోజు ప్రత్యేకంగా రబీకి ఏ రోజు నీళ్ళందని రబీకి ఆ రబీకి ఈరోజు రైతులందరూ కూడా కొన్ని వేల మంది రైతులకు మేలు చేసే ఒక నీటిని విడుదల చేయడం జరుగుతుందని చెప్పి సంతోషంగా ధన్యవాదాలు మా ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తూ, ఈ గాజులు తిన్న ప్రాజెక్టే కాదు, పశ్చిమ ప్రాంతంలో జీవనాడైనటువంటి ఆర్డీఎస్ రైట్ కెనాల్ గాని, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి వేదావతి గాని, గుండ్రేవుల ప్రాజెక్టు గాని, గత ప్రభుత్వంలో ఏదైతే మేము అడుగులు వేసి ఇనాగ్రేషన్ చేసిన ప్రాజెక్టుల్ని రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పేరు మీద జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి సర్వనాశనం చేయడం జరిగింది. కేవలం ఎనిమిది వందల కోట్ల రూపాయలు మట్టి పనులు చేసుకుని బిల్లులు చేసుకున్నారు తప్ప ఏ ఒక్క శాశ్వతమైన ప్రాజెక్టు కూడా ఒక్క అడుగు కూడా ముందుకేసిన పాపాన పోలేదు. రివర్స్ టెండరింగ్ తో ఈ రోజు నాశనం చేయడం జరిగింది. మరి ఈ రోజు ఒకటే చెబుతున్నాం, ఏదైతే మీరు విధ్వంసం చేసి నాశనం చేసిన ప్రతి రంగాన్ని కూడా సరిదిద్దుకుంటూ ఈ పదహారు నెలల పాలనలో కూటమి ప్రభుత్వం ముందుకు పోవడం జరుగుతోంది. ఇటు పరిశ్రమలు కావచ్చు, తాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు, యువతకు ఉపయోగ అవకాశాలు కావచ్చు, రైతులకు మేలు చేసే కార్యక్రమాలు కావచ్చు, చెప్పిన హామీలను కూడా సంక్షేమం అనే అభివృద్ధిని రెండు కళ్లుగా ముందుకు తీసుకుపోతుంది. దాంట్లో భాగంగా నిన్న చూశారు రైతులకు అన్నదాత సుఖీభవ. ఈ రోజు నీటిని కూడా సకాలంలో అవసరమైనప్పుడు ఆ నీటిని రైతులకు విడుదల చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం ముందుకు పోతోంది. నిజమైన రాయలసీమ బిడ్డగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ముఖ్యంగా ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోవడం, వారికి రానున్న రోజుల్లో నేను మననే ధన్యవాదాలు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే గత ఆర్డీఎస్ రేట్ కెనాల్ని కేబినెట్ లో ఇరవై ఐదు పర్సెంట్ కంటే తక్కువ ఉన్నటువంటి ఆ ప్రాజెక్టుని పూర్తిగా తొలగించాలని అన్నా కూడా మన మీద, మన కర్నూలు పశ్చిమ ప్రాంతం మీద ప్రేమతో వేదావతిని, ఆర్డీఎస్ రేట్ కెనాల్ని కొనసాగించాలని చెప్పి దానికి ఆమోదం తెలిపినట్టు కూడా కేబినెట్ లో వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం మా రైతాంగం తరఫున. రానున్న రోజుల్లో గాజులు తిన్న ప్రాజెక్టును కూడా అత్యద్భుతంగా అభివృద్ధి చేస్తాం. ఇదే కాకుండా మీరు చూస్తున్నారు టూరిజంలో నేను ఎన్నోసార్లు చెప్పాను, శాసనసభలో కూడా మాట్లాడాను, టూరిజం అనేది రానున్న రోజుల్లో మన కూటమి ప్రభుత్వం ఇచ్చే పాలసీ ద్వారా ఒక పారిశ్రామిక పాలసీగా తయారవుతోంది. టూరిజం అనేది అత్యంత కీలకం. గాజులు తిన్న ప్రాజెక్ట్ ని కూడా టూరిజం కింద డెవలప్ చేస్తూ ఇక్కడ మంచి రెస్టారెంట్స్ కానీ, ఇక్కడ మంచి ప్లే ఎక్విప్మెంట్ కానీ ఈ ప్రాంతానికి టూరిజం కు లింక్ చేస్తూ ఒక మంచి సర్క్యూట్ తయారు చేసి మూడు నాలుగు కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు కూడా పంపడం జరుగుతోంది. ప్రత్యేకంగా ఈ విషయంలో కూడా ఇటు మంత్రాలయంని సర్క్యూట్ గా పెడుతూ ఏదైతే మనకున్నటువంటి మంత్రాలయ దేవస్థానాన్ని ఇటు మా గోనెగండ్లలో కూడా చింతలాముని స్వామి దగ్గర నుంచి కడిమెట్లలో ఉన్నటువంటి కందనాథలో ఉన్నటువంటి ఏదైతే స్వాములు ఉన్నారో వీళ్ళందరూ కూడా స్వయంభూ అంటే స్వయంగా వచ్చినటువంటి రాతి నుంచి వచ్చినటువంటి స్వాములు నారాయణ స్వాములు. కాబట్టి వీటన్నిటి కూడా ఈ టెంపుల్స్ అన్ని కలుపుతూ ఒక టెంపుల్ సర్క్యూట్ తయారు చేస్తూ మధ్యలో జీడిపిని టూరిజం లింక్ గా పెడుతూ జీడిపిని కూడా టూరిజం స్పాట్ గా తయారు చేసి ఈ ప్రాంతాన్ని అత్యద్భుతంగా అభివృద్ధి చేయాలనే ఆలోచనతో కూడా కూటమి ప్రభుత్వం ముందుకు పోతుందని తెలియజేస్తూ.